ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. మనం ఈ వీడియోలో అయితే విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు పెడతారు, ఏ రంగు చీరలు అయితే ఏ రోజు అలంకరిస్తారు, ఎలాంటి అవతారాలు వేస్తారనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా అయితే 22వ తారీఖు 9వ నెల 2025 సంవత్సరం సోమవారం శుద్ధ పాడ్యమి బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం. ఇక అయితే అమ్మవారికి అయితే గులాబీ రంగు చీరనైతే అలంకరించాలన్నమాట. ఇంకా ఈ రోజున అమ్మవారికి పరమాణాన్ని నైవేద్యంగా అయితే సమర్పించుకోవాలి. ఇంకా అమ్మవారికి మందార పువ్వులు అలంకారానికి ఉపయోగించాలి. మందార పువ్వులు చాలా మంచిది. ఇంకా అమ్మవారికి లలితా త్రిశతి పారాయణం అయితే ఆ రోజు చేయాలి. ఇక మనకి 23వ తారీఖు మంగళవారం శుద్ధ విధియ గాయత్రీదేవి అలంకారాన్ని అయితే అలంకరిస్తారనమాట. ఇక ఈరోజు అమ్మవారికి అయితే ఆరెంజ్ కలర్ చీరనైతే అలంకరిస్తారనమాట. ఇక అమ్మవారికి కొబ్బరి అన్నాన్ని అయితే మనం నైవేద్యంగా పెట్టాలి. ఇంకా అల్లం గారెలు కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చు. ఇంకా ఈ అమ్మవారికి తామర కలువ పువ్వుల్ని మనము అలంకరించాలి. ఇంకా గాయత్రి కవచాన్ని మనమైతే చదవాలి. ఇంకా 24వ తారీఖు బుధవారం శుద్ధ తృతీయ శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారాన్ని అయితే మనం చూడొచ్చు అనమాట. అయితే ఈరోజు అమ్మవారికి నీల రంగు చీరని అలంకరించాలి. ఇంకా అమ్మవారికి మినపవడలు ఇంకా పులిహోరని నైవేద్యంగా పెట్టొచ్చు. అమ్మవారికి మల్లెపూలతో అలంకారం చేసి పూజ చేసుకోవాలి. ఇంకా ఈ రోజున అన్నపూర్ణ అష్టకం అయితే అమ్మవారికి చదవాలి. ఇక 25వ తారీఖు గురువారం శుద్ధ చవితి కాత్యాయనీదేవి. ఈ సంవత్సరం మనం కొత్తగా కాత్యాయని అవతారాన్ని చూస్తున్నాము. అయితే అమ్మవారికి పసుపు రంగు చీరని సమర్పించుకోవాలి. ఇంకా పాయసాన్ని ఇంకా రవ్వ కేసరిని కూడా మనం నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారికి ఎర్ర మందారాల్ని సమర్పించుకోవాలి. అలాగే మల్లెపూలతో కూడా అలంకారం చేసుకోవాలి. ఇంకా కాత్యాయని దేవి స్తోత్రాన్ని అయితే చదువుకోవాలి. ఇక 26వ తారీఖు శుక్రవారం శుద్ధ చవితి శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారాన్ని అయితే మనం చూడొచ్చు అన్నమాట. ఇక ఈరోజు అమ్మవారికి గులాబీ రంగు చీరను అయితే సమర్పించుకోవాలి. ఇంకా అమ్మవారికి పూర్ణం బూరెలు ఇంకా రవ్వ కేసరిని నైవేద్యంగా పెట్టాలి. ఇంకా ఈరోజు అమ్మవారికి ఎర్ర గులాబీల్ని మనం సమర్పించుకోవాలి. అలాగే కలువలు, తెల్ల కలువలు, ఇంకా శ్రీ మహాలక్ష్మి అష్టకాన్ని అయితే చదువుకోవాలి. ఇక శనివారం శుద్ధ పంచమి శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అలంకారాన్ని అయితే మనం చూడొచ్చు అనమాట. ఇది 27వ తారీఖు. ఇక అమ్మవారికి పసుపు రంగు చీరను అయితే మనం సమర్పించుకోవాలి. ఇంకా రవ్వ కేసరిని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. పాయసాన్ని అమ్మవారికి పెట్టాలి. ఇంకా గులాబీ పువ్వులతో పూజ చేసుకోవాలి. ఈరోజు లలితా సహస్రనామావాలు అయితే చదువుకోవాలి. ఇక 28వ తారీఖు ఆదివారం శుద్ధ షష్ఠి మహాచండీదేవి అనమాట. ఈరోజు అలంకారం మహాచండీదేవి అలంకారం. ఈరోజు అమ్మవారికి బంగారు రంగు చీరనైతే అలంకరించుకోవాలి. ఈరోజు కట్టు బొంగల్ని అమ్మవారికి పెట్టాలి. ఇంకా పసుపు రంగు పువ్వుల్ని అమ్మవారికి సమర్పించాలి. ఇంకా చండీ దుర్గా సప్తశతి చదువుకోవాలి. ఇక 29వ తారీఖు శుద్ధ సప్తమి మూలా నక్షత్రం శ్రీ సరస్వతీదేవి అలంకారం. ఈరోజు పిల్లలకి చాలా మంచిది.
ఇక ఈరోజు తెలుపు రంగు చీరని అమ్మవారికి సమర్పించాలి. అలాగే పాయసాన్ని అమ్మవారికి నైవేద్యంగా, ఇంకా శాఖాన్నాన్ని కూడా అమ్మవారికి సమర్పించాలి. ఇంకా తెల్ల తామర పువ్వులతో అమ్మవారికి పూజ చేయాలి. ఇంకా సరస్వతి ద్వాదశనామ స్తోత్రం చదువుకోవాలి. ఇంకా 30వ తారీఖు శుద్ధ అష్టమి, దుర్గా అష్టమి. ఈరోజు మనం అమ్మవారిని దుర్గాదేవి అలంకారంలో అయితే చూస్తాం. ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగు చీరను అయితే మనం సమర్పించుకోవాలి. అలాగే కదంబాన్ని ప్రసాదంగా పెట్టాలి. ఇంకా కూడా కలగూరపు కూర కూడా అమ్మవారికి ప్రసాదంగా పెట్టాలి. ఇంకా ఎర్ర పూలు, ఏ పూలైనా సరే ఎర్రటి పూలతో అమ్మవారికి పూజ చేయాలి. ఇంకా దుర్గా సప్తశతి పారాయణం చేయాలి. ఇక 1వ తారీఖు శుద్ధ నవమి, మహానవమి, మహిషాసుర మర్దిని అవతారాన్ని అయితే మనం ఈ రోజు అయితే చూస్తామన్నమాట. అమ్మవారికి మహిషాసుర మర్దిని అలంకారంలో చూడొచ్చు. అమ్మవారికి నీల రంగు చీరని సమర్పించుకోవాలి. అలాగే చక్కెర పొంగల్ని ప్రసాదంగా పెట్టాలి. అలాగే మనం శంకు పువ్వుల్ని అమ్మవారికి అలంకరించాలి. అలాగే మహిషాసుర మర్దిని స్తోత్రాన్ని చదువుకోవాలి ఈరోజు. ఇక 2వ తారీఖు గురువారం శుద్ధ దశమి, విజయదశమి, శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో అయితే మనం అమ్మవారిని చూడొచ్చు అనమాట. ఇక ఇది ఆఖరి రోజు. ఇక ఈ రోజున గ్రీన్ కలర్ శారీకి అమ్మవారిని అలంకరించాలి. అలాగే దద్దోజనాన్ని మనం ప్రసాదంగా పెట్టాలి. అలాగే మహానైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించుకోవాలి. ఇంకా ఈరోజు ఎరుపు రంగు గులాబీ పూలతో అమ్మవారికి పూజ చేయాలి. అలాగే తెల్ల కలువలు. ఇంకా ఈరోజు నవదుర్గా స్తోత్రం, శమీ ప్రార్థన అయితే ఈరోజు మనం చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మీ ఇంట్లో కూడా అందరూ కూడా అమ్మవారికి నైవేద్యాలు పెట్టి అమ్మవారి కృపకి పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెల్లంకి బ్లాగ్స్, మీ మాలతీ బాబు చూస్తూనే ఉండండి. విజయదశమి తప్పకుండా మీ అందరికీ విజయాలను కలగజేస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. ఇలాంటి వీడియోల కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి వెల్లంకి బ్లాగ్స్. Bye friends.